యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని జీడికల్ కు వెళ్లే ఏరియా హాస్పిటల్ ఎదురుగా చిన్న చిన్న డబ్బాలు ఏర్పాటు చేసుకుని వ్యాపారం చేసుకునే వారికి వ్యవసాయ మార్కెట్లోని షటర్ యాజమానులు వ్యవసాయ మార్కెట్ ప్రహరీ గూడను నిబంధనలకు విరుద్ధంగా తీసేస్తామని చిన్న చిన్న డబ్బాలను కూడా తీసేస్తామని బెదిరిస్తూ మాకు మంత్రి అండదండలు ఉన్నాయని మమ్మల్ని ఎవరేం చేయలేరని బెదిరిస్తున్నారని ఫుట్పాత్ వ్యాపారులు వాపోతున్నారు ఇప్పటికైనా ఫుట్పాత్ వ్యాపారులను ఆదుకోవాలని ఇలాంటి బెదింపు దారుల నుండి మాకు న్యాయం చేయాలని పేర్కొన్నారు లేని ఏడల వే పేదలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమించవలసి ఉంటుందని సందర్భంగా ఆయన హెచ్చరించారు కార్యక్రమంలో గనగాని మల్లేశం ఎండి మతిన్ మాదాని నవీన్ బర్లా సిద్ధులు కొత్తోజు భీష్మాచారి కొత్తోజు లవకుమార్ ఆలేటి నరసింహాచారి తదితరులు పాల్గొన్నారు ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్నటువంటి జీటిక రోడ్కు సంబంధించిన ఫుట్పాత్ దాడులకు సంబంధించినటువంటి ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ఆవరణలో మార్కెట్ సంబంధించినటువంటి స్థలంలో కొంతమంది కాంప్లెక్స్ నిర్మించుకున్నారు దృటిదారున అనుమతులు తీసుకొచ్చి నిర్మించుకున్నారు ఈ మధ్యకాలంలో దాదాపుగా ఇక్కడ నలభై యాభై కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఈ జీడికల్ వైపు ఉన్నటువంటి ఫుట్పాత్ వ్యాపారం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు ఇక్కడ మెకానిక్ షాపులు మెడికల్ షాపులు వడ్ల పని చేస్తున్న వాళ్ళు మంది ఇక్కడ నివసిస్తున్నారు అక్కడి వాళ్ళను ఇక్కడ వెళ్ళిపోవాలని మీ మీ షాపును మేము తొలగిస్తామని చెప్పేసి అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు మేము వెళ్ళామయ్యా మాకు ఈ ప్రాంతంలో ఇక హక్కు ఉంది ఏదో ఫుట్పాత్ మేము చేసుకోబతున్నామంటే మేము ఇక్కడ షటర్లు వేసుకున్నాము ఈ షటర్లకు సంబంధించినటువంటి కంపౌండ్ వాళ్ళు ఇరగొట్టి మేము ఇక్కడ కమర్షియల్ ప్లాట్లుగా మార్చుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు మరి మార్కెట్కి సంబంధించిన అధికారులను ఈ సందర్భం మేము ప్రశ్నిస్తున్నాము మార్కెట్కి సంబంధించిన ప్రహారీ గోడను తీసి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చే అవకాశం మీకుందా మరి అట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ వేలాది కింటలో ధాన్యం ఇక్కడ వస్తుంది మా ధాన్యానికి రక్షణ ఎవరు అధికారులను మేము ప్రశ్నించినప్పుడు ఆ ప్రహారీ కూడా తీయడానికి ఎలాంటి అవకాశం లేదు వాళ్ళు ఏమైనా వ్యాపారం చేసుకుంటే లోపల కమర్షియల్ వ్యాపారం లోపల చేసుకోవాలి కానీ కమర్షియల్ వ్యాపారం చేయడానికి పరిమితం లేదని చెప్తున్నారు వాళ్ళు నిర్మాణం చేసుకున్నప్పుడు మార్కెట్ లైసెన్స్ తీసుకోకుండానే ఈ నిర్మాణం చేసుకున్నారు అదేవిధంగా వాళ్ళు అక్కడ షటర్లు నిర్మించుకున్నప్పటికీ స్థలాన్ని కొన్ని షటర్లు నిర్మించుకున్నప్పటికీ కూడా వాళ్ళు కేవలం ఏదైతే సంబంధించి ఆర్టీదారుగానే ఉంటారు ఆర్టీ అంటే ఏదైతే రైతులు ఇక్కడ ధాన్యాన్ని తీసుకొచ్చినప్పుడు గన్నీ బ్యాగులు ఇట్లాటువంటి బార్దానాన్ని వేసుకొని ఆ రైతులకు సంబంధించిన సహకారమైనటువంటి కమర్షియల్ వ్యాపారమే వాళ్ళు నిర్వహించాలి కానీ అలా కాకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మావోడే మేమే రోడ్డు వేస్తాం మేము మంత్రితో మాట్లాడినాం మంత్రి మద్దతు మాకు ఉందని చెప్పి ఈ బెదిరించి కమర్షియల్ ప్లాంట్లుగా మార్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు మరి ప్రహారీ కూడా తీయడానికి మరి ఏ అధికారి వాళ్ళకు ఒత్స పలుపుతున్నారో అని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం ఏదైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిజంగా పేదల పక్షన ఉండే వ్యక్తి అయితే మీ పేరు చెప్పుకొని ప్రజలను బెదిరిస్తున్నటువంటి నాయకులను మీరు కట్టడి చేయాలి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మావాడే అంటున్నారు మావాడే అనడం వెనుక తాత్పర్యమైంది ఈ మన పేదలందరూ మీ వాళ్ళు కాదా వీళ్ళందరూ ఒకటే అడుతున్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మా పేదల వాడే మా ఫుట్పాత్లకు సంబంధించిన వాడే మీకు ఎంత హక్కు ఉందో మాకు కూడా అంతే ఉంది కోమటిరెడ్డి గారి దగ్గర చెప్తున్నాం ఇప్పటికైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెంటనే స్పందించి వాళ్ళ తప్పుడు పనులకు సహకారం చేయకుండా అధికారులను కట్టి కట్టడి చేయవలసిన బాధ్యత మంత్రి గారి ఉందని చెప్పేసి ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాం కాదా కాకుండా